ఎడ్యుకేషన్ న్యూస్ టీవీ వీక్షకులందరికీ నమస్కారం. ఉస్మానియా విశ్వవిద్యాలయం గత కొన్ని సంవత్సరాలుగా లా సంబంధించిన లా సెట్ మూడు సంవత్సరాలుగా విజయవంతం నిర్వహించే సందర్భంగా మరియు త్వరలో లా సెట్ కౌన్సిలింగ్ నిర్వహించబోతున్న తరుణంలో ప్రస్తుతం మూడు మార్లు విజయవంతంగా లా సెట్ నిర్వహించి ఉస్మానియా యూనివర్సిటీ డీన్గా వ్యవహరిస్తున్న ప్రొఫెసర్ విజయలక్ష్మి మేడం అంటున్నారు. మేడం నమస్కారం మేడం.
నమస్కారం అండి.
లా సెట్ ఎలా జరిగింది మేడం?
లా సెట్ చాలా బాగా జరిగిందండి. మనకి లా సెట్ పరంగా చూసుకుంటే గత పదేళ్ళు కానీ, గత మేము చదివినప్పటికీ ఇప్పటికి కానీ చాలా డిమాండ్ పెరిగింది. లాలో డిగ్రీ చేసిన పిల్లలే కాకుండా, ఇంటర్ చేసిన పిల్లలే కాకుండా వివిధ ఏరియాస్ నుండి లైక్ డాక్టర్స్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, సిఏ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా లాకి మొగ్గు చూపిస్తున్నారు, లాకి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు చాలా. సో ఆ పరంగా చూసుకుంటే ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది లా కోర్స్కి. అండ్ బాగా జరిగింది ఈ సంవత్సరం ఎగ్జామ్ సక్సెస్ఫుల్గా జరిగింది. అండ్ రిజల్ట్ ఎగ్జామ్ కండక్ట్ చేసింది మేము ఆరు తారీఖు చేసినాము, జూన్ ఆరుకి. రిజల్ట్ ఇరవై ఐదు తారీఖు ఇచ్చేసినాము.
ఇప్పుడు ఎంతమంది క్వాలిఫై మేడం?
మాకు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళల్లో యాభై ఏడు వేల ఏడు వందల పదిహేను మంది రిజిస్టర్ చేసుకున్నారు.
మేడం
అందులో నలభై ఐదు వేల ఆరు వందల తొమ్మిది మంది అపియర్ అయ్యారు ఎగ్జామ్కి. అందులో ముప్పై వేల మూడు వందల పదకొండు మంది క్వాలిఫై అయ్యారు. ఇందులో మనకి చూసుకుంటే ఎల్ఎల్బి ఐదేళ్ల కోర్సు ఉంది, five years course, L L B three years course ఉంది, మాస్టర్స్ ఉంది ఎల్ఎల్ఎం. సో వీళ్ళందరూ కలిపి మనకి యాభై ఏడు వేల ఏడు వందల పదిహేను మంది రిజిస్టర్ చేసుకున్నారు. అయితే మనకు అరవై ఆరు పాయింట్ నలభై ఆరు శాతం మంది క్వాలిఫై అయ్యారు,
అర్హత అర్హత సాధించారు అంతే మేడం.
సాధించారు.
ఇప్పుడు కౌన్సిలింగ్ ఎప్పుడు ఉంటుంది మేడం అవకాశాలు?
కౌన్సిలింగ్ మనకి కౌన్సిలింగ్ అనేది బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాతో ముడిపడి ఉంటుంది కాబట్టి త్వరలో చేస్తాం, అతి తొందరలోనే చేయాలన్న ఇంటెన్షన్ ఉంది. మన బాలకృష్ణారెడ్డి సార్ కానీ లేదా మన వీసీ సార్ కానీ వీళ్ళందరూ కూడా దానిపైన పనిచేస్తున్నారు. అది ఉంది, తొందరలో అయిపోతుంది.
మేడం, ఈ లా కోర్సులకి ఎందుకు మేడం ప్రతి సంవత్సరం ప్రాధాన్యత పెరుగుతూ వస్తుంది?
ఎందుకంటే లా అనేది ఒక్క వ్యక్తికి సంబంధించింది కాదు, లా అనేది అందరికీ అవసరం. కాకపోతే లా కోర్స్లో మనకి వివిధ రంగాల్లోకి వెళ్ళొచ్చు. ప్లస్ లాలో కూడా చాలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక కంపెనీ ఉందనుకోండి, కంపెనీకి ఒక లీగల్ ఆఫీసర్ కావాలా, లేదు ఒక గవర్నమెంట్ ఆఫీస్ ఉందనుకోండి, దానికి ఒక లీగల్ ఆఫీసర్ కావాలా, లేదు ఇప్పుడు ఏ రంగం చూసుకున్నా, ఇప్పుడు రెవెన్యూ పరంగా చూసుకోండి లేదా లీగల్ పరంగా చూసుకోండి, కోర్టులే కాదు, అడ్వకేట్సే కాదు, ఏ రంగానికైనా ఒక డిస్ప్యూట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఒక సమస్య అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ సమస్య ఎవరు తీరవాలంటే లీగల్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళే తీర్చాలి. సో చాలామంది పిల్లలు ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఇంజనీరింగ్ ప్లస్ లా ఉంటే మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి, లేదా ఇంజనీరింగ్ ప్లస్ సిఏ ఉంది, సారీ లా ప్లస్ సిఏ ఉంది, మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. సో ఆ విధంగా చూసుకొని పిల్లలు చాలామంది లా సైడ్ అట్రాక్ట్ అవుతున్నారు, లీగల్ సైడ్ వస్తున్నారు. అండ్ నిజంగానే కష్టపడ్డ పిల్లలకి ఎక్కడా దోకా లేదు లాలో. నువ్వు ఎంత కష్టపడితే అంత బాగా. మొన్నటికి మొన్న పది ముప్పై రెండు మంది జేసీజేకి సెలెక్ట్ అయ్యారు మా దగ్గర నుండి, లా కాలేజ్ నుండి. ఈ ఒక్క లా కాలేజ్ నుండి ముప్పై రెండు మంది సెలెక్ట్ అయ్యారు. సో అట్లా మిగతా ప్రైవేట్ కాలేజెస్ కానీ మన స్టేట్లో ఉన్న అన్ని కాలేజెస్లో చూసుకుంటే చాలామంది పిల్లలు ఉత్తీర్ణులు అయినారు. సో అది ఒక అడ్వాంటేజ్ మనకి. ఇంత యంగ్ ఏజ్లో జేసీజే సెలెక్ట్ అయితే వాళ్ళు ఎక్కడికో వెళ్తారు. సో నేను అనేది ఏంటంటే ఓన్లీ లాయర్స్, ఓన్లీ జడ్జెసే కాకుండా మనకి ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ ఉంది, లేదా ట్యాక్స్ లాస్ ఉన్నాయి, లేదా కన్సల్టెన్సీస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా పని వస్తాయి. సో ఎక్కడైనా నువ్వు ఏ పరంగా నువ్వు పెట్టుకున్నా, ఏ పరంగా నువ్వు ఎంచుకున్నా కానీ మనకి లాస్ అనేది ఎక్కడా లేదు. కాకపోతే కష్టపడాలి. కష్టపడ్డావంటే నువ్వు ఖచ్చితంగా ఇందులో రాణిస్తావు.
ఇప్పుడు ఒకటి మేడం, గత సంవత్సరంతో పోలిస్తే ప్రతి సంవత్సరం కూడా లాసెట్ దరఖాస్తులు ఎక్కువగా వస్తున్నట్టు మేడం సంఖ్య ఎందుకు పెరుగుతున్నా మేడం? అట్లా పెరగడానికి గల కారణాలు?
అదే అంటున్నాను కదా. ఇప్పుడు నేను ఇంకొక కోర్సుని నేనేమి తక్కువ అనట్లేను, మా కోర్సు ఎక్కువ అనట్లేను. ఎందుకు నేను అంటున్నానంటే లా కోర్స్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కడికి అవసరం వచ్చే కోర్సు కాబట్టి ఇంజనీరింగ్ చేసి ఎందుకు వస్తున్నారు పిల్లలకు, దీన్ని దాన్ని కోఆర్డినేట్ చేసుకుంటుంది. ఇప్పుడు ఐపీఆర్ అనేది ఇంటలెక్చువల్ ప్రాపర్టీ, మేధో సంపత్తి అనేది ఒక పెద్ద ఏరియా మనకి లీగల్ సైడ్లో చూసుకున్నా, నీకు సైన్స్ పరంగా ఇంజనీరింగ్ పరంగా చూసుకున్నా కానీ. అందుకనేసి వాడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇది అది కాంబినేషన్ ఉంటే మంచి ఫ్యూచర్ ఉంటుంది. లేదు ఇప్పుడు ఏదన్నా ఇండస్ట్రీకి వెళ్ళావనుకో, నువ్వు వాళ్ళు ఇంజనీరింగ్ సైన్స్ పరంగా చూసుకుంటారు, లీగల్గా ఏమీ రాకుండా చూసుకుంటారు. సో అట్లాంటి ఆలోచనలతోటి చాలామంది ఇటు మొగ్గు చూపిస్తున్నారు. That is the reason. మనకు ఒక ఇంజనీరింగే కాదు, మెడికల్ వాళ్ళు ఉన్నారు, ఎంబీబీఎస్ వాళ్ళు ఉన్నారు, ఫార్మసీ వాళ్ళు ఉన్నారు, న్యాచురోపతి వాళ్ళు ఉన్నారు. ఈ కోర్సులన్నీ చేసిన వాళ్ళు కూడా మన దగ్గరికి వస్తున్నారు. త్రీ ఇయర్స్లో మనకు దాదాపు, ఒక్క నిమిషం నేను చెప్తాను ఎంతమంది ఎన్ని ఎన్ని డిఫరెంట్ కోర్సులు నుండి మన దగ్గరికి వచ్చిండ్రంటే దగ్గర దగ్గర ఇరవై ఏడు కోర్సుల నుండి దాంట్లో ఆర్కిటెక్చర్ ఉంది, ఆయుర్వేదిక్ ఉంది, ఫిజియోథెరపీ ఉంది, ఎంబీబీఎస్ ఉంది, ఫార్మసీ ఉంది, మళ్ళీ ఏంటి బీటెక్ ఉంది, బిఈ ఉంది. సో ఇవన్నీ కూడా అందరూ ఇక్కడ కోర్సు కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇటు వస్తున్నారు, లాకి వస్తున్నారు. ఎందుకంటే దాంట్లో కూడా ఈ రెండు కలుపుకుంటే వాళ్ళకి మంచి అవకాశాలు వస్తాయి ఫ్యూచర్లో అన్న ఇంటెన్షన్ తోటి ఇక్కడ మొగ్గు చూపిస్తున్నారు. ప్లస్ రాణిస్తున్నారు కూడా పిల్లలు, అట్లాగే రాణిస్తున్నారు కూడా.
ఇప్పుడు మేడం, ఈ కౌన్సిలింగ్కి వచ్చే విద్యార్థులు ఎలాంటి సర్టిఫికేట్ తీసుకోవాలి సిద్ధంగా ఉంటారు మేడం రేపు?
ఫస్ట్ వాళ్ళు ఏ డిగ్రీ అయితే పొందినరో ఆ డిగ్రీ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. కాస్ట్ ఏమన్నా ఉంటే కాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ పెట్టుకోవాలా. ఇన్కమ్ ఏదన్నా ఎగ్జామ్షన్ కావాలంటే ఇన్కమ్ సర్టిఫికేట్ కంపల్సరీ పెట్టుకోవాలా. దాంతోపాటు టెన్త్, ఇంటరు ఇవన్నీ కూడా కంపల్సరీ ఉండాల్సిందే. సర్టిఫికెట్లు లేవు మేము తర్వాత ఇస్తాము అంటే మటుకు అది కాదండి. వెరిఫికేషన్ టైంలో ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఖచ్చితంగా మీరు అరేంజ్ చేసి పెట్టుకోవాల్సిందే.
ఇప్పుడు ఈ లా లాలో విద్యార్థులు రాణించాలంటే మేడం, మీరు వాళ్ళకి ఇచ్చే సలహా సూచనలు మేడం. అనుకున్న విద్యార్థులు కొంతమంది లాకి వస్తారు కాబట్టి వాళ్ళ జీవితంలో లాలో ఉపాధి పొందాలంటే, రాణించాలంటే వాళ్ళకి ఎలాంటి సూచన సలహాలు మీరు ఇస్తారు మేడం కన్వీనర్గా?
యాజ్ ఏ కన్వీనర్ నేను ఫస్ట్ ఏం చెప్తానంటే క్లాసులు అటెండ్ అవ్వండి. ఫస్ట్ నీకు ఒక మెట్టు ఎక్కాలంటే నువ్వు సబ్జెక్ట్ ఏంటి అని తెలుసుకోవాలి. త్రీ ఇయర్స్ కోర్స్ అయితే ముప్పై సబ్జెక్ట్స్ ఉంటాయి, ఫైవ్ ఇయర్స్ కోర్స్ అయితే యాభై సబ్జెక్ట్స్ ఉంటాయి. సో ఫస్ట్ ఫస్ట్ పని ఒక స్టూడెంట్ చేయాల్సింది ఏంటంటే క్లాసులకు రావాలి. క్లాసులు అటెండ్ అయిన స్టూడెంట్కు ఎక్కడా దోఖా లేదు. నువ్వు ఇక్కడ క్లాసులు అటెండ్ అయ్యి ఒక మెట్టు ఎక్కావనుకో, నువ్వు సొసైటీలోకి వెళ్తావు. సొసైటీలోకి వెళ్ళినప్పుడు నీ మీద పది మంది డిపెండ్ అయ్యి ఉంటారు. నువ్వు చెప్పే సలహా కానీ, నువ్వు తీసుకున్న కేసు కానీ, నువ్వు వాదించే కేసు కానీ, లేదా నువ్వు యాజ్ ఎ జడ్జ్ తీసుకున్న కేసు కానీ, నువ్వు డిసైడ్ చేసే దానిపైన పట్ వాళ్ళ లైఫ్లు డిపెండ్ అయ్యి ఉంటాయి. కాబట్టి ఫస్ట్ నువ్వు నేర్చుకో. నువ్వు పర్ఫెక్ట్గా, నేను అందరూ హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ ఉంటారని అనట్లేను, బట్ నీ పరంగా నీ తరఫు నుండి నువ్వు కరెక్ట్ ఉండాలి as a lawyer, as a judge. Then నువ్వు సొసైటీకి చెయ్యొచ్చు. సొసైటీకి మనం చాలా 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 చేయొచ్చు అండి. సో నేను అనేది ఏంటంటే ఫస్ట్ కష్టపడి చదువు. ఇప్పుడు మనము ఒక ఎల్ఎల్బి అయిపోగానే బోర్డు పెట్టుకోలేము, అట్లా అనేసి మనం గమన కూర్చోలేము. కష్టపడు, దాన్ని ఎంత నువ్వు కష్టపడుతున్నావో అంత రిటర్న్ మళ్ళీ నీకు వస్తుంది. రిటర్న్ అంటే మనీయే కాదు, సాటిస్ఫాక్షన్ ఉంటుంది, సొసైటీకి చేసిన ఆ సంతృప్తి ఉంటుంది, ప్లస్ నీ పేరు కీర్తి అన్నీ కూడా వస్తాయి. సో కొంచెం పేషెన్స్ కావాలా, చాలా హార్డ్ వర్క్ కావాలా.
చాలా కమిట్మెంట్ కావాలా ఈ కోర్సులో జాయిన్ అయ్యే వాళ్ళందరికీ. ప్లస్ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండాలి. సబ్జెక్ట్ లేకుంటే మనం ఏం చేయలేము. ఇవాళ రేపు మనకి టీచింగ్ సైడ్ కూడా చాలామంది పిల్లలు మొగ్గు చూపిస్తుండ్రు. మాస్టర్స్ అయిపోయినాక జేఆర్ఎఫ్ రాసిన పిల్లలు ఉన్నారు, జేఆర్ఎఫ్ జేఆర్ఎఫ్ క్వాలిఫై అయిన పిల్లలు ఉన్నారు, నెట్ క్వాలిఫై అయిన పిల్లలు ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా మనకు ఒక అసెటే. మనకు బయటి రంగంలోనే కాకుండా, అడ్వకేసీయే కాకుండా, లేదా జడ్జెసే కాకుండా, లేదా లీగల్ ఆఫీసర్సే కాకుండా, లేదా రెవెన్యూ ఆఫీసర్స్ ఇట్లాంటి వాళ్ళే కాకుండా, ఇక్కడ చెప్పే అకాడమిక్ టీచర్స్ కూడా, అకాడమిషియన్స్ కూడా అంతే ఇంపార్టెంట్. ఇక్కడ మంచి వాళ్ళు వస్తే పిల్లలకి నాలుగు ముక్కలు ఎక్కువ చెప్తారు, నాలుగు ముక్కలు మంచిగా చెప్తారు. సో అట్లా నీకు ఎంచుకున్న రంగం ఏదన్నా కానీ, లీగల్ ఫీల్డ్లో అదే ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషనే కానీ, లేదా నువ్వు కోర్టు కోర్టు పరంగా వెళ్తా అన్నా కానీ, నువ్వు జ్యుడిషియరీ పరంగా వెళ్తా అన్నా కానీ, లేదా నువ్వు ఏ పరమన్నా తీసుకో, లేదు నేను పొద్దున వచ్చి సాయంత్రం వెళ్ళిపోతా, నేను ఒక గవర్నమెంట్ సర్వెంట్, అక్కడ కూడా నీకు నీ లా పనిచేస్తుంది. నువ్వు లా చేస్తున్నావు అంటే నీకు ఎక్కడ కూడా, ఇక్కడే కాదు, మన ఇండియాలోనే కాదు, నువ్వు త్రూ అవుట్ the world తీసుకో, చాలా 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 డిమాండ్ ఉంది. అందుకనే మనకు లా అప్లికేషన్స్ ఎక్కువ వస్తున్నాయి.
మేడం, అడగగానే సమయం ఇచ్చి లా యొక్క కోర్సుల ఎంపిక, లాకున్న ప్రాధాన్యత, వివిధ అంశాలపైన మన విద్యార్థుల కోసం ప్రత్యేక వివరించిన మీకు తెలంగాణ ఎడ్యుకేషన్ న్యూస్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం madam.
Thank you.
Thank you madam.
మీకు కూడా thank you.
ఈ యొక్క వీడియో విద్యార్థులకు మరియు లాకు సంబంధించిన నిపుణులకు నచ్చితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని చెప్పి మీ శ్రీనివాస్ తలారి, తెలంగాణ ఎడ్యుకేషన్ న్యూస్. Thank you.